తినడానికి ముందు,తర్వాత బ్లడ్ లో చక్కెర స్థాయి ఎంత ఉండాలి? షుగర్ వ్యాధిని ఇలా గుర్తించండి. ఆహారపు అలవాట్లలో మార్పులు, జీవనశైలిలో మార్పుల కారణంగా ఈ రోజుల్లో చాలా మంది మధుమేహానికి లేదా డయాబెటిస్ కి గురవుతున్నారు. ఒక్కసారి డయాబెటిస్ వస్తే దాన్ని నియంత్రించగలమే తప్ప పూర్తిగా నయం చేసే మెడిసిన్ ఇప్పటివరకు రాలేదు. ప్రపంచవ్యాప్తంగా డయాబెటిస్ రోగుల్లో అత్యధిక శాతం మంది మన దేశంలోనే ఉన్నారు. అందుకే మన దేశాన్ని డయాబెటిస్ కు వరల్డ్ క్యాపిటల్ అని కూడా పిలుస్తుంటారు. మధుమేహంలో క్లోమం ఇన్సులిన్ ఉత్పత్తిని ఆపివేస్తుంది. ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. డయాబెటిక్ రోగులకు తినకముందు, తిన్న తర్వాత వారి రక్తంలో షుగర్ లెవెల్స్ చెక్ చేయాలని డాక్టర్లు సలహా ఇస్తారు. అయితే డయాబెటిక్ రోగి రక్తంలో షుగర్ లెవెల్ని ఎప్పుడు చెక్ చేయడం సరైనదో చాలా మందికి తెలియదు. కాబట్టి అసలు మధుమేహ రోగులు ఏ విషయాలను గుర్తుంచుకోవాలో ఇక్కడ చూడండి. తినడానికి ముందు రక్తంలో చక్కెర స్థాయి ఎంత ఉండాలి? ఉపవాసం ఉండటం అంటే ఏమీ తినకుండానే షుగర్ లెవెల్ని చేయడం. ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి గత ఎనిమిది గంటలుగా ఏమీ తినకపోతే వారి రక్తంలో చక్కెర స్థాయి డెబ్బై తొంభై తొమ్మిది ఎంజీడిఎల్ మధ్య ఉండాలి. మీరు ఏమీ తినకపోయినా మీ రక్తంలో చక్కెర స్థాయి నూట ముప్పై ఎంజీడిఎల్ లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అది డయాబెటిస్ సంకేతం కావచ్చు. అటువంటి పరిస్థితిలో ఆహారం తినే ముందు మీ బ్లడ్లో షుగర్ లెవెల్ని చెక్ చేయండి. తిన్న తర్వాత రక్తంలో చక్కెర స్థాయి ఎంత ఉండాలి? తినే ముందు మాత్రమే కాకుండా తిన్న తర్వాత కూడా రక్తంలో చక్కెర స్థాయిని తనిఖీ చేయాలి. తిన్న రెండు గంటల తర్వాత రక్తంలో షుగర్ లెవెల్ని చెక్ చేయండి. తిన్న రెండు గంటల తర్వాత ఆరోగ్యవంతులైన వ్యక్తుల రక్తంలో చక్కెర స్థాయి నూట ముప్పై నుంచి నూట నలభై వరకు ఎంజీడిఎల్ మధ్య ఉంటుంది. అయితే డయాబెటిక్ రోగి రక్తంలో చక్కెర స్థాయి నూట ఎనభై ఎంజీడిఎల్ కి చేరుకుంటుంది. దీనికంటే చక్కెర స్థాయి ఇంకా ఎక్కువగా ఉంటే అది ఆరోగ్యానికి చాలా ఆందోళన కలిగిస్తుంది. వారికి మాత్రం మీ రక్తంలో చక్కెర స్థాయిని ఎలా చెక్ చేయాలి? రక్తంలో చక్కెర స్థాయిని తనిఖీ చేయడానికి మీరు ఆన్లైన్లో లేదా ఏదైనా మెడికల్ షాపు నుండి బ్లడ్ షుగర్ టెస్ట్ మెషీన్ను కొనుగోలు చేయవచ్చు. దీంతో పాటు మీరు ల్యాబ్కు వెళ్లి కూడా మీ షుగర్ లెవెల్స్ ని చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రతిరోజు ల్యాబ్కు వెళ్లడం సాధ్యం కాదు కాబట్టి మీరు దీనికోసం ఒక మెషీన్ని కొనుగోలు చేస్తే అది మీకు చాలా ఈజీ అవుతుంది. దీని ద్వారా మీ ఆరోగ్యానికి ఏదైనా ఇబ్బంది ఎదురైతే వెంటనే డాక్టర్ని సంప్రదించి దాన్ని నయం చేసుకునే ఛాన్స్ ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.